బీబీనగర్ ప్రజలందరికీ హోలీ శుభాకాంక్షలు. హోలీ పండుగ చలికాలం ముగింపు, వేసవికాలం ప్రారంభం అవుతుందన్నటికి సూచిక ఇది హోలీ పండుగ. హోలీ పండుగ రంగురంగుల మయంతో, న్యాచురల్ రంగులతోటి ఆడుకోవాలని ప్రజలను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఇది స్నేహానికి, ఆనందానికి సూచిక. కామదహనం తర్వాత వచ్చే పండుగ, తొలి పండుగ హోలీ పండుగ. హోలీ పండుగను ప్రజలందరూ మనస్ఫూర్తిగా ఆనందోత్సవాల మధ్యలో జరుపుకోవాలని కోరుకుంటున్నాను. చెడుకు దూరంగా వండుకుంటూ ప్రజలందరూ సంతోషంతో, స్నేహభావంతో ఆడుకోవాలని కోరుకుంటున్నాము. హిందూ సాంప్రదాయం ప్రకారంగా హోలీ పండుగను ప్రజలందరూ జరుపుకోవాలని కోరుకుంటున్నాము. మరొకసారి హోలీ పండుగ శుభాకాంక్షలు.